Hi friends, welcome back to our channel. So ఈరోజు టాపిక్లోకి వెళ్తే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నుంచి మనకు ఒక జాబ్ నోటిఫికేషన్ అయితే రిలీజ్ అయింది. ఇది వచ్చేసి మనకు గవర్నమెంట్ జనరల్ హాస్పిటల్ శ్రీకాకుళం నుంచి అయితే ఈ నోటిఫికేషన్ని రిలీజ్ చేశారు. సో వీళ్ళు వచ్చేసి for the post of data entry ఆపరేటర్కి 14 రకాల 14 పోస్టులను అయితే రిక్రూట్మెంట్ అయితే చేస్తున్నారు. సో గవర్నమెంట్ జనరల్ హాస్పిటల్ శ్రీకాకుళం అనే లొకేషన్కి. సో దీనికి సంబంధించినటువంటి పూర్తి వివరాలు కనుక చూసుకున్నట్లయితే ఇది వచ్చేసి మనకు కాంట్రాక్ట్ బేసిస్ జాబ్, అంటే అండర్ గవర్నమెంట్ సెక్టార్లో మీరైతే వర్క్ చేయాల్సి ఉంటుంది కాంట్రాక్ట్ బేసిస్లో. సో ఇక్కడ చూసుకున్నట్లయితే క్లియర్గా మెన్షన్ చేశారు recruitment is on contract basis అని. అప్లికేషన్ చూసుకున్నట్లయితే మీకు ఆగస్టు 4 నుంచి అయితే స్టార్ట్ అవుతుంది. ఆగస్టు 20 లోపు అయితే మీరు అప్లికేషన్స్ అనేది పెట్టుకోవాలి. సో ఈ అప్లికేషన్స్ వచ్చేసి మీరు ఆఫ్లైన్లోనే అప్లై చేసుకోవాలి. ఈ అడ్రస్ వచ్చేసి మీకు superintendent office, government general hospital Srikakulam అనే లొకేషన్కి మీరు అప్లికేషన్స్ అయితే పంపించాల్సి ఉంటుంది. సో ఈ అప్లికేషన్కి సంబంధించిన వెబ్సైట్ లింక్ని అయితే నేను డిస్క్రిప్షన్లో పెడతాను. సో అక్కడ నుంచి మీరు అప్లికేషన్ డౌన్లోడ్ చేసుకొని అప్లికేషన్ ఫిల్ చేసి దాంతోపాటు దానికి కావాల్సినటువంటి పూర్తి డాక్యుమెంట్స్ అన్నీ అటాచ్ చేసి మీరైతే ఈ అడ్రస్కి అయితే పంపించాల్సి ఉంటుంది. అయితే దీనికి సంబంధించిన క్వాలిఫికేషన్ కనుక చూసుకున్నట్లయితే ఇక్కడ క్లియర్గా మెన్షన్ చేశారు, data entry operator cum computer assistant అనే పొజిషన్ 14 వేకెన్సీస్ ఉన్నాయి. సో శాలరీ అయితే మీకు 18,500 రూపీస్ అయితే శాలరీ అయితే ఉంటుంది ఎవ్రీ మంత్. లొకేషన్ వచ్చేసి మీకు గవర్నమెంట్ జనరల్ హాస్పిటల్ శ్రీకాకుళం అనే లొకేషన్లోనే మీ పోస్టింగ్ అనేది ఉంటుంది. దీనికి మీరు బ్యాచిలర్స్ డిగ్రీలో బీఎస్సీ కంప్యూటర్ సైన్స్ లేదంటే బీసీఏ, బీకామ్ కంప్యూటర్స్, బీటెక్లో IT, CSC, ECE చదివిన వాళ్ళైతే ఎలిజిబుల్ అని క్లియర్గా మెన్షన్ చేశారు. దాంతోపాటు ఎంసీఏ కానీ లేదంటే ఎంఎస్సీ కానీ IT చేసిన వాళ్ళు, దాంతోపాటు ఎంటెక్లో IT, CSC, ECE చదివిన వాళ్ళు కూడా ఎలిజిబుల్. ఇంకా graduation with computers, so graduation with computers, so optional subject ఏంటి అంటే or PG diploma in computer. So PGDCA వాళ్ళు చేసిన వాళ్ళు కూడా, I mean మీరు డిగ్రీ చదివిన తర్వాత పీజీడీసీఏ కోర్స్ ఏదైతే ఉందో అది కంప్లీట్ చేసినా కూడా మీరైతే అప్లై చేసుకోవచ్చు. ఇక్కడ స్కిల్స్ రిక్వైర్డ్ చూసుకున్నట్లయితే data entry proficiency and typing speed అయితే ఉండాలి మీకు. దాంతోపాటు efficient skills in MS Excel, MS Word and PPT preparations, PowerPoint presentations అయితే మీరు ప్రిపేర్ చేయాల్సి ఉంటుంది. తర్వాత familiarity with data processing tools, internet usage and other essential computer functionalities కూడా తెలిసి ఉండాలి. సో ఈ రోజుల్లో ప్రతి ఒక్కరికి ఈ నాలెడ్జ్ అయితే ఉంటుంది. దాంతోపాటు good communication and coordination skills కూడా ఉండాలి. అయితే దీనికి సంబంధించిన సిలబస్ చూసుకున్నట్లయితే office automation, MS Word, Excel, PowerPoint so etcetera, తర్వాత computer fundamentals, internet usage and government పోర్టల్కి సంబంధించినటువంటి ఈ సిలబస్ ఏదైతే ఉందో దీనిపైన మీకు ఒక చిన్న ఎగ్జామ్ అయితే కండక్ట్ చేస్తారు. సో ఆ ఎగ్జామ్లో క్వాలిఫై అయితే అవ్వాల్సి ఉంటుంది మీరు. సో ఈ సిలబస్ ప్రిపేర్ అయితే సరిపోతుంది.
దీనికి సంబంధించి ఏజ్ క్రైటీరియా చూసుకున్నట్లయితే ఓసీ కేటగిరీ వాళ్ళకి 42 ఇయర్స్ వరకు అయితే ఏజ్ అనేది ఉంది. చాలా మంచి ఏజ్ అయితే ఇచ్చారు. సో ఎలిజిబుల్ క్యాండిడేట్స్ ప్రతి ఒక్కరు అప్లై చేసుకోవచ్చు. తర్వాత ఈడబ్ల్యూఎస్, ఎస్సీ, ఎస్టీ, బీసీ వాళ్ళకి చూసుకున్నట్లయితే 47 ఇయర్స్ వరకు అయితే ఏజ్ అనేది ఉంటుంది. ఇంకా పీడబ్ల్యూడీ క్యాండిడేట్స్కి 52 ఇయర్స్ ఉంటుంది. అలాగే ఎక్స్ సర్వీస్ మెన్ వాళ్ళకి 50 ఇయర్స్ అయితే ఉంటుంది. దాంతోపాటుగా మీకు అప్లికేషన్ ఫీజు కూడా ఉంటుంది. సో అప్లికేషన్ ఫీజు వచ్చేసి మీకు ఓసీ వాళ్ళకి వచ్చేసి 500 రూపీస్ అయితే ఉంటుంది. అలాగే SC, ST, BC, EWS, differently abled person, ex service men వాళ్ళకి 350 రూపీస్ అయితే అప్లికేషన్ ఫీజు అయితే ఉంటుంది. సో ఈ ఫీజు ఏదైతే ఉందో మీరు డిమాండ్ డ్రాఫ్ట్లో అయితే పే చేయాల్సి ఉంటుంది, అంటే డీడీ కట్టాల్సి ఉంటుంది. అది వచ్చేసి మీరు in the name of Hospital Development Society GGH Srikakulam అనే పేరు మీదుగా మీరు డీడీ అయితే పే చేయాల్సి ఉంటుంది. అది కూడా బిఫోర్ ఆగస్టు 20 లోపు అయితే ఖచ్చితంగా పే చేయాలి. సో అప్లికేషన్ ఫీజు పే చేస్తేనే మీ అప్లికేషన్ అనేది వ్యాలిడ్ అవుతుంది. సో ఇక్కడ ఈ జాబ్స్కి అప్లై చేసుకోవడానికి కేవలం లోకల్ క్యాండిడేట్స్ మాత్రమే ఎలిజిబుల్. అంటే లోకల్ క్యాండిడేట్స్ ఎవరైతే ఆంధ్రప్రదేశ్లో ఉన్న వాళ్ళకి మాత్రమే అప్లై చేసుకోవడానికి ఛాన్స్ ఉంది. అది కూడా మీరు ఖచ్చితంగా 4th class నుంచి 10th class వరకు అయితే ఆంధ్రప్రదేశ్లో చదివి ఉండాలి. అప్పుడే మీరు లోకల్ క్యాండిడేట్ కింద కన్సిడర్ చేస్తారు. సెలక్షన్ ప్రాసెస్ వచ్చేసి మెరిట్ బేస్డ్లో ఉంటుంది. అలాగే rule of reservations, merit and rule of reservation బేసిస్లో అయితే ఉంటుంది. అయితే దీని సెలక్షన్ ప్రాసెస్ మీకు చూసుకున్నట్లయితే 2 ఫేసెస్లో అయితే ఉంటుంది. సో ఫస్ట్ ఫేజ్లో మీకు స్క్రీనింగ్ టెస్ట్ అనేది ఉంటుంది. 60 మల్టిపుల్ చాయిస్ క్వశ్చన్స్, అంటే 60 మల్టిపుల్ చాయిస్ క్వశ్చన్స్కి మీకు ఎగ్జామ్ అనేది కండక్ట్ చేస్తారు. ఇందాక మనం డిస్కస్ చేసిన సిలబస్ మీదనే ఉంటుంది. సో దాంట్లో క్వాలిఫై అయిన వాళ్ళకి ఫేజ్ 2లో మీకు కంప్యూటర్ ప్రొఫిషియన్సీ టెస్ట్ అనేది ఉంటుంది. ఒక ప్రాక్టికల్ది మీకు కంప్యూటర్ పైన టెస్ట్ అనేది ఉంటుంది. మీ టైపింగ్ స్పీడ్ కానీ, టైపింగ్ స్కిల్స్, అలాగే మీ ప్రొఫిషియన్సీ అన్నీ కూడా చెక్ చేస్తారనమాట. సో దీంట్లో కూడా క్వాలిఫై అవ్వాలి. అంటే మీరు ఫేజ్ 1లో క్వాలిఫై అయిన వాళ్ళను ఈ సెకండ్ ఫేజ్కి 1:4 రేషియోలో మిమ్మల్ని అయితే పిలుస్తారు. అయితే దీనికి వచ్చేసి పూర్తిగా మీకు 100 మార్క్స్ అయితే ఉంటాయి. సో వెయిటేజ్ కూడా 100 మార్క్స్కి అయితే ఇస్తారు. సో 100 మార్క్స్కి వెయిటేజ్ ఎలా ఇస్తారంటే రిటర్న్ ఎగ్జామినేషన్కి మీకు 60% వెయిటేజ్ అనేది ఇస్తున్నారు. దాంతోపాటు 20% వెయిటేజ్ వచ్చేసి మీకు మెరిట్ వచ్చేసి గ్రాడ్యుయేషన్ లేదా పోస్ట్ గ్రాడ్యుయేషన్ ఏది ఉంటే దానికి మీకు 20% వెయిటేజ్ అయితే ప్రొవైడ్ చేస్తున్నారు. దాంతోపాటు 10% వెయిటేజ్ వచ్చేసి రిలవెంట్ ఎక్స్పీరియన్స్, మీకు ఏదైతే రిలవెంట్ జాబ్ ఎక్స్పీరియన్స్ ఉందో దానికి 10% వెయిటేజ్. ఒకవేళ 1 ఇయర్ ఎక్స్పీరియన్స్ ఉంటే మీకు 5% అయితే వెయిటేజ్ అనేది ఇస్తారు. ఇంకా దాంతోపాటుగా 10% weightage of the interview. So 10% వచ్చేసి ఇంటర్వ్యూకి అయితే ఇస్తారు. అయితే ఇక్కడ ఒక పాయింట్ అయితే మెన్షన్ చేస్తారు, preference will be given to native district candidates. ఒకవేళ నేటివ్ లోకల్ డిస్ట్రిక్ట్ క్యాండిడేట్స్ ఎవరైనా ఉంటే వాళ్ళకి ఫస్ట్ ప్రియారిటీ ఇచ్చే ఛాన్సెస్ అయితే ఉంది, ఒకవేళ మీకు ఇవన్నీ క్వాలిఫికేషన్స్ కనుక ఉంటే.
సో అప్లై చేసుకునేది అయితే మీకు ఆల్రెడీ డిస్కస్ చేసాం. సో ఈ Office of the Superintendent, Government General Hospital, శ్రీకాకుళంలో మీరైతే అప్లికేషన్ అయితే సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. అది కూడా 500 రూపీస్ లేదంటే 350 రూపీస్ అప్లికేషన్ ఫీజు ఖచ్చితంగా పే చేయాల్సి ఉంటుంది. సో మీరు అప్లికేషన్ ఫామ్తో పాటు కొన్ని డాక్యుమెంట్స్ అయితే పంపించాల్సి ఉంటుంది. అది వచ్చేసి మీ సర్టిఫికేట్స్, అలాగే మార్క్స్ మెమోస్ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా పంపించాల్సి ఉంటుంది. తర్వాత టెక్నికల్ క్వాలిఫికేషన్ సర్టిఫికేట్స్ ఏమైనా ఉంటే, ఒకవేళ మీ కంప్యూటర్ కోర్స్కి సంబంధించి ఏమైనా సర్టిఫికేట్స్ ఉంటే అవి కూడా పెట్టండి. దాంతోపాటు SSC certificate, date of birth proof కోసం పెట్టాల్సి ఉంటుంది. తర్వాత స్టడీ సర్టిఫికేట్ ఫోర్త్ క్లాస్ నుంచి 10th class వరకు అయితే ఖచ్చితంగా మీరైతే పెట్టాలి. ఒకవేళ ఎవరైతే ప్రైవేట్లో స్టడీ చేస్తారో, I mean ఓపెన్లో కానీ ప్రైవేట్లో కానీ చదివి ఉంటారో వాళ్ళు ఖచ్చితంగా రెసిడెన్సీ సర్టిఫికేట్ ఎంఆర్ఓ నుంచి అయితే ఫర్ ప్రీవియస్ 7 ఇయర్స్కి మీరు ఎంఆర్ఓ నుంచి రెసిడెన్సీ సర్టిఫికేట్స్ అయితే తీసుకొని అదైతే పెట్టాల్సి ఉంటుంది. అలాగే మీకు లేటెస్ట్ క్యాస్ట్ సర్టిఫికేట్ అయితే ప్రొడ్యూస్ చేయాలి. SC, ST, BC, EWS candidates ఎవరున్నా కూడా వాళ్ళైతే లేటెస్ట్ సర్టిఫికేట్ అయితే పెట్టాల్సి ఉంటుంది. అలాగే ఇక్కడ tenure of appointment and important conditions చూసుకున్నట్లయితే మీకు కాంట్రాక్ట్ అలాగే అవుట్సోర్సింగ్ పోస్ట్ అయితే ఇది ఇనిషియల్ అయితే వన్ ఇయర్గా అయితే తీసుకుంటారు. దాని తర్వాత మీ జాబ్ అనేది ఎక్స్టెండ్ చేసే ఛాన్సెస్ అయితే ఉంటుంది. సో ఎవ్రీ ఇయర్ మీకు జాబ్ అనేది ఎక్స్టెండ్ అయితే అవుతుంది. సో ఎలాంటి భయం అయితే పెట్టుకోవాల్సిన పని లేదు, మీరు చక్కగా జాబ్కి అయితే అప్లై చేసుకోవచ్చు. సో ఇది ఫ్రెండ్స్, ఎలిజిబుల్ క్యాండిడేట్స్ ఎవరైనా సరే ప్రతి ఒక్కరు అప్లై చేసుకునే ప్రయత్నం అయితే చేయండి. మంచి జాబ్ ఆపర్చునిటీ అస్సలు మిస్ చేసుకోకండి. I hope information మీకు యూస్ఫుల్ అవుతుంది అనుకుంటున్నాను. వీడియో కనుక నచ్చితే వీడియో లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. And thank you so much for watching this video.